సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకి గౌరీ నారాయణి నమస్తుతే. ఈరోజు జాతకంలో రవి, చంద్ర, కుజ, శుక్ర, గురు, బుధుడు, శని, రాహు, కేతు, మాంది. ఈ జాతకంలో మనకు 10 గ్రహాలు మనకు 10 కారకాలను నిర్వహిస్తూ ఉంటాయి మన జీవితంలో. ఒకని జాతకం ప్రకారము రవి తండ్రి కారకుడు, చంద్రుడు తల్లి కారకుడు, కుజుడు సోదర కారకుడు, శుక్రుడు కలత్రకారకుడు, గురుడు ధనకారకుడు, బుధుడు విద్యాకారకుడు, శని కష్టకారకుడు, రాహు నష్టకారకుడు, కేతువు గురువుతో కలిస్తే లాభకారకుడు, శనితో కలిస్తే నష్టకారకుడు, మాంది గ్రహం లాభకారకుడు, నష్టకారకుడు. ఈ 10 గ్రహాలు మనకు మన జీవితాన్ని కమాండ్ చేస్తూ ఉంటాయి. అందుకోసము మనకు ఈ రవిగ్రహము తండ్రి కారకుడు. ఒక కొడుకు పుట్టినప్పుడు తన తండ్రికి పేరు తెస్తాడా, నష్టం చేస్తాడా, లాభం చేస్తాడా అనేది మనము తెలుసుకోవచ్చు. తండ్రి ఆ రవి స్థానాన్ని బట్టి తండ్రికి ఏమైనా ఆపదలు వస్తుందా, ఏమన్నా మరణగండము ఉంటుందా అని తెలుసుకోవచ్చు. చంద్రుని ద్వారా తల్లి కొడుకు పుట్టినప్పుడు తల్లికి మరణగండం ఉందా, లేకుండా ఏదైనా భారీ జీవితకాలంలో భారీ రోగాలు వస్తాయా? చంద్రుడు ఒక కొడుకు పుట్టినప్పుడు తల్లికి చంద్రుడు శనితో కానీ రాహుతో కానీ కలిసినప్పుడు ఆ తల్లికి దీర్ఘకాలిక రోగాలు వస్తాయి. కుజుడు సోదరకారకుడు. సోదరుడు ఒక వ్యక్తి జన్మించినప్పుడు అతనికి సోదరుడు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ కలిసి ఉంటారా లేకుంటే కొట్లాడుకుంటారా అనేది మనము కుజుని ద్వారా తెలుసుకోవచ్చు. శుక్రుడు కలత్రకారకుడు. అబ్బాయికి అయితే భార్యకారకుడు, అమ్మాయికి అయితే భర్త కారకుడు. కాబట్టి శుక్రుని స్థానాన్ని బట్టి ఇవి కలిసి ఉంటారా, కొట్లాడుకుంటారా, విడిపోతారా అనేది మనము ఈ జాతకం చూసి తెలుసుకోవచ్చు. గురుడు ధనకారకుడు. గురుడు ధనకారకుడు. ఒక వ్యక్తి తన జాతకం చూసి ఈయన ధనాన్ని ఎంత సంపాదిస్తాడు అనేది మనము తెలుసుకోవచ్చు. బుధుడు విద్యాకారకుడు. ఒక వ్యక్తి జాతకంలో బుధుని చూసి, బుధుని బలాన్ని చూసి విద్య ఎంతవరకు ఇతనికి వస్తుంది, ఏ బుధునితో కలిసిన గ్రహాలను బట్టి ఈయన ఏ విద్యని అభ్యసిస్తాడు అనేది ఈ విద్యాకారకుడు బుధుని మనము గ్రహకుండల్లో చూసి తెలుసుకోవచ్చు. శనిని చూసి ఈ వ్యక్తి ఎంతవరకు కష్టపడతాడు, కష్టకారకుడు శని. కష్టకారకుడు శని ఎంతవరకు శనికి దృష్టులుంటాయి, ఏ ఏ దృష్టులుంటాయో అక్కడ జాతకునికి కష్టాలు వస్తాయి. రాహు నష్టకారకుడు. రాహు ఎక్కడున్నా, తన దృష్టి ఎక్కడున్నా ఒక వ్యక్తిని నష్టం చేస్తాడు. శని ఓన్లీ కష్టాలు ఇస్తే రాహు నష్టకారకుడు, అంటే అంత నష్టాన్ని చేస్తాడు. ఈ రాహు ఏ స్థానాల్లో ఉంటే దాన్ని బట్టి మనము ఎక్కడెక్కడ నష్టం జరుగుతుందో తెలుసుకోవచ్చు. కేతు గురువుతో కలిస్తే లాభకారకుడు, లేకుంటే గురు దృష్టి కేతు మీద ఉంటే లాభాన్ని చేస్తాడు. కేతు శనిని కలిసి శని దృష్టి కేతు పైన ఉంటే నష్టం చేస్తాడు కేతు. మాంది గ్రహం లాభకారకుడు, నష్టకారకుడు. ఈ 9 గ్రహాలనే అందరూ చూస్తారు, కానీ మాంది గ్రహం ఈ కేరళలో కానీ తమిళనాడు, కర్ణాటకలో ఈ మాంది గ్రహాన్ని ప్రత్యేకంగా చూస్తారు. ఈ మాంది గ్రహము 9 గ్రహాలు చేయని పనిని మాంది గ్రహం లాభాన్ని చేస్తుంది. 9 గ్రహాలు చేయని నష్టాన్ని కూడా మాంది గ్రహం చేస్తుంది. ఈ 10 గ్రహాల కారకాలు మనము ఒక వ్యక్తి జాతకాన్ని చూసి మనము తెలుసుకోవచ్చు. ఈ కాంబినేషన్లను బట్టి మనము రవి, కుజ, తండ్రి, తండ్రి యొక్క సోదరుడు ఏ విధంగా ఉంటాడు, రవి శుక్రుడు, రవి యొక్క సోదరి ఏ విధంగా ఉంటుంది, రవి గురు, రవి తనకు గురువు ఏ విధంగా ఉంటాడు, రవి బుధుడు ఏ విధమైన విద్య అభ్యాసిస్తాడు, రవి శని ఏ విధమైన కష్టాలు వస్తాయి, రవి రాహు ఏ విధమైన నష్టాలు వస్తాయి, రవి కేతు లాభం వస్తుందా నష్టం వస్తుందా తెలుసుకోవచ్చు. రవి మాంది లాభం వస్తుందా నష్టం వస్తుందా అని కూడా మనము తెలుసుకోవచ్చు.
ఒక జాతక విశ్లేషణ చేసినప్పుడు ఈ 10 గ్రహాలను విశ్లేషణ చేయాలి. ఇతనికి ఎంత ధనం సంపాదిస్తాడు, ఎంత విద్యాభ్యాసిస్తాడు, ఎక్కడెక్కడ కష్టం పడతాడు, ఎక్కడెక్కడ నష్టాలను పోతాడు అనేది ఆ దశలు, అంతర్దశలు, గోచార దశలు తెలుసుకొని ఒక జాతకాన్ని విశ్లేషణ చేయాలి. ఈ జాతకం అనేది మూఢ నమ్మకం కాదు. ఒక జాతకం జ్యోతిష్య శాస్త్రం, సామాన్య శాస్త్రం ఎట్లనో, సాంఘిక శాస్త్రం ఎట్లనో, గణిత శాస్త్రం ఎట్లనో, అదేవిధంగా జాతకం, జాతక శాస్త్రం. ఇది మనకు ముందు ఏం జరగబోతుంది, ముందు నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా అనేది తెలుసుకునేదే ఈ జాతకం. ఈ జాతకం అనేది మూఢ నమ్మకము కాదు. ఇది ఒక శాస్త్రం. మనము ఏ విధమైన పని చేయాలి, ఏ విధమైన పనులు చేయకూడదు, ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళకూడదు అని చెప్పేదే ఈ జ్యోతిష్య శాస్త్రం. ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని అందరూ నమ్మాలి. ఇది ఒక మూఢ నమ్మకం కాదు. మనము మన పిల్లలని 10వ తరగతి వరకు చదివించిన తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏ గ్రూప్లో ఆయన విజయాన్ని సాధిస్తాడు అనేది ఈ అతని జాతకం చూసి చెప్పవచ్చు. ఏ రంగంలో రాణించగలడు, ఏ రంగంలో రాణించలేడు. గరుడ పక్షి ఆకాశంలో ఎగురుతుంది, చిరుత భూమిపైన పరిగెత్తుతుంది, ముసలి నీళ్ళపైన ఈదుతుంది. అదే ముసలిని నేలపైన ఈదమంటే ఈదలేదు, అదే గరుడను నేలపైన ఉరకమంటే ఉరకలేడు. అందుకోసము మనం ఏ విద్యని మనము అభ్యసించేటట్లుగా మన పిల్లలను చేయాలనో ఈ జాతకం ప్రకారము 10వ తరగతి అయిపోయిన తర్వాత మనం తెలుసుకొని ఆ విద్యను అభ్యసిస్తే ఆయన ఆ రంగంలో రాణించగలడు. ఓం స్వయంభూ. ఓం నమః శివాయ.